ప్రతిదిన పరలోక మన్నా, ఆగస్టు ఇరవై ఆరు. ప్రేమ దయ చూపించును. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము నాలుగో వచనము. ప్రభు యొక్క ప్రజల మీద వీధిలో వారు ఎవరిని కలుసుకొన్నను తప్పు చేసిన ప్రతి ప్రతి ఒక్కరిని అపేక్షించుట ఎన్నటికీ బద్ధునిగా చేయదు. దానికి బదులుగా సౌందర్యపు వరుసలో సాధారణమైన మనుషులలో అట్టి సౌందర్యమును లోపించిన వారితో చెప్పవలెను. మర్యాద అనున్నది క్రైస్తవును క్రైస్తవుని గుణములో ఎల్లవేళలా ఒక భాగమై ఉన్నది. లోకములో అది ఒక మెరుగుపరచుట అవ్వవచ్చును, కానీ క్రైస్తవుని విషయంలో ఇది కేవలము పైపై మెరుగు కాదు, కానీ హృదయం యొక్క హృదయము యొక్క నిజమైన భావములను చెప్పును. జీవితం యొక్క ఆత్మవరుసలో విస్తరించును ప్రేమ. ప్రేమ సాధుత్వమును సాధుత్వమునకును ఓర్పునకును దయ మున్నగు వాటిని నడిపించును. మరియు అవిధేయత విషయంలో కూడా ఇది నిర్దయ మాట పలుకుటకు సందేహించను సందేహించును మరియు విధి అనుమతించిన దానిని విసర్జించును. మద్ రెండవ కొరింథీ ఆరో అధ్యాయం మూడు నుంచి పదో వచనం. రీప్రింట్ నంబర్ మూడు వేల నూట తొంభై నాలుగు.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆ, చాలా ఆసక్తికరమైన అంశంలోకి వెళ్తున్నాం.
అవును.
వన్ కొరింథీయులు పదమూడులో ప్రేమ దయగలది అని ఉంది కదా?
ఉంది.
దాని గురించి డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు ఇరవై ఆరో తేదీ సంచికలో వచ్చిన ఒక వ్యాఖ్యానం ఉంది. దానిపైనే ఈరోజు మన చర్చ.
సరే.
ఇది ఒకే మూలమైనా ఇందులో చాలా లోతైన విషయాలున్నాయనిపించింది. దీన్ని కొంచెం విడమర్చి చూద్దామా?
తప్పకుండా చూద్దాం. అంటే ఈ మూలం చెప్పే మొదటి విషయమేంటంటే, దయ అనేది మనం కేవలం బయటకు ఆ మర్యాద కోసం చూపించేది కాదు.
హ్మ్. హ్మ్, హ్మ్.
అది ప్రేమ నుండి, మనసు లోపల నుంచి పుట్టే ఒక అంతర్గత లక్షణమన్నమాట.
ఓ, అంటే పై పై మెరుగులాంటిది కాదనమాట.
కాదు కాదు, అదే ఈ వ్యాఖ్యానం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇది లోపల నిజంగా ఉండే భావాల ప్రతిబింబం అవ్వాలి అని.
వినడానికి చాలా బావుంది, కానీ ఆచరణలో ఎలా? నాకిందులో బాగా నచ్చిన, ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, వీధిలో ఎవరైనా తప్పు చేస్తూ కనిపిస్తే వాళ్ళని వెంటనే నిలదీసి ఖండించాల్సిన బాధ్యత మనమీద లేదు అని చెప్పడం.
చెప్పండి. అవును.
అలాగే ఎదుటివారిలో ఏదైనా లోపం ఉంటే, ఉదాహరణకి వాళ్ళు అందంగా లేరనుకోండి, దాన్ని ఎత్తి చూపాల్సిన అవసరం అంతకన్నా లేదు అని కూడా చెబుతుంది. ఇది ఇది కొంచెం మన సాధారణ ఆలోచనలకి భిన్నంగా ఉంది కదా?
నిజమే, ఇది కొంచెం మనల్ని ఆలోచింపజేస్తోంది. ఎందుకంటే ఇక్కడే ఈ మూలం ఒక ముఖ్యమైన తేడాను చూపిస్తోంది.
దేనికి దేనికి మధ్య?
క్రైస్తవులలో ఉండాల్సిన దయకు లోకల్లో సాధారణంగా కనిపించే మర్యాదకు మధ్య.
లోకల్లో మర్యాద కొన్నిసార్లు అవసరం కోసం, ఒక సామాజిక అవసరంగా, ఆ, ఒక పైపూతలాగా ఉండొచ్చు.
అవును, ఒక పాలిష్ లాగా.
సరిగ్గా. కాని ఈ మూలం ప్రకారం క్రైస్తవులలో దయ అలా కాదు. అది ప్రేమ ద్వారా. ఈ మూలం దాన్ని ఆత్మ యొక్క జీవస్ఫూర్తి అని అంటుంది. ఆ ప్రేమ ద్వారా హృదయంలో పెరిగిన నిజమైన భావనలను చూపించాలి.
ఆత్మ యొక్క జీవస్ఫూర్తి అంటే ప్రేమ లోపల ఉంటే దయ దానికదే వస్తుందని అర్థమా?
దాదాపుగా అంతే.
మరి దీనివల్ల మన చేతల్లో, ముఖ్యంగా కష్టమైన పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రావాలి? ఈ అంతర్గత దయ గురించి ఇంతలా చెప్పడం వెనుక ఉద్దేశం ఏంటి?
సరిగ్గా అక్కడికే వస్తున్నాం. ఈ మూలమేం చెబుతోందంటే, నిజమైన ప్రేమ ఉంటే అది సహజంగానే బయటికి సౌమ్యత, సహనం, దయ రూపంలో కనిపిస్తుంది.
అంటే బలవంతంగా తెచ్చుకునేవి కావన్నమాట.
అస్సలు కాదు. ప్రేమ ఉంటే అవి వాటంతటవే వస్తాయి. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఎవరైనా మన పట్ల ఆ, సరిగ్గా ప్రవర్తించకపోయినా, అంటే అవిధేయత చూపినా, మనల్ని రెచ్చగొట్టినా, అప్పుడు కూడా కఠినమైన మాటలు వాడటానికి సంకోచించాలి అని.
ఏంటది? ఓ.
అంటే మన బాధ్యత, మన కర్తవ్యం ఎంతవరకు అనుమతిస్తే అంతవరకు అలాంటి మాటలను పూర్తిగా మానేయడానికే ప్రయత్నించాలని ఈ మూలం స్పష్టంగా చెబుతోంది.
అంటే దయ అంటే కేవలం మంచిగా ఉండటమే కాదు, అవసరమైనప్పుడు కూడా కఠినంగా మాట్లాడకుండా ఉండటానికి మనం చురుగ్గా ప్రయత్నించడం కూడానా?
ఒక సంయమనం, ఒక దయ ఉండాలి అనుమాట.
దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే ఎలా ఉంటుంది?
ఆ దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే, ఈ దృష్టికోణం ప్రకారం దయ అనేది ఏదో యాంత్రికంగా చేసే పని కాదు, నియమాలు పాటించినట్టు కాదు. అది ప్రేమలో లోతుగా పాతుకుపోయిన ఒక చురుకైన, స్పృహతో కూడిన ఎంపిక. ఇది కేవలం సామాజిక మర్యాదలను పాటించడం కంటే చాలా లోతైనది.
అంటే?
అంటే ఇది మన ప్రతి ఇంటరాక్షన్ను, మన సంబంధాలను మనకు నచ్చిన వాళ్లతోనే కాదు, మనకు కొంచెం కష్టంగా అనిపించే వాళ్లతో కూడా ఎలా నడుపుకోవాలో నేర్పుతుంది. ఇది హృదయపూర్వకంగా చెయ్యాలి, పైకి నటించడం కాదన్నమాట.
చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. మనం సాధారణంగా మర్యాదను ఒక బయట ప్రవర్తనగానే చూస్తాం కదా?
అవును.
కానీ మూలం చెప్పినట్టు మర్యాద నిజంగా లోపలున్న ప్రేమను ప్రతిబింబిస్తే, అప్పుడు మనం రోజూ చేసే చిన్న చిన్న పనులుంటాయి కదా?
ఉదాహరణకి?
ఆ, ఒక చిన్న చిరునవ్వు ఇవ్వడం, లేదా ఎవరికైనా చిన్న సహాయం చేయడం, ఓపికగా వినడం, ఇలాంటివి కేవలం అలవాట్లు కాకుండా ఈ లోతైన అంతర్గత గుణం యొక్క వ్యక్తీకరణలుగా మనం ఎలా చూడొచ్చు? వాటిని ఎలా పునఃపరిశీలించవచ్చు?
నిజమే, అది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఆ చిన్న పనులలో కూడా మన హృదయంలోని ప్రేమ కనిపిస్తుందా లేదా అనేది మనం ప్రశ్నించుకోవాలేమో.
అవును. ఈరోజు మనం చర్చించిన ఈ కోణం, దయ అనేది ప్రేమ యొక్క క్రియాశీలక వ్యక్తీకరణ అనే ఆలోచన, ఇది మన రోజువారీ జీవితంలో మన సంబంధాలను చూసే విధానాన్ని మార్చగలదేమో.
ఖచ్చితంగా.